ఇంకొక ఇంకొక చిన్న అంశం సార్, ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాం మన క్యాబినెట్ నిర్ణయాలు చూసుకుంటే, తెలంగాణ చిహ్నంలో కూడా అదేదో రాజదర్పం లెక్క ఉన్నది, నియంత లెక్క ఉన్నది అన్నటువంటి సాకు చెప్పి దాన్ని మారుస్తాం, ఈ టీజీని టీఎస్ని టీజీగా మారుస్తాం. ఇది ఎంతవరకు ప్రజలకు పోయే
ఇది అపరిపక్వత గల వ్యక్తి తీసుకునే నిర్ణయం ఇది. ఆయన చుట్టూ ఉండే వాళ్ళలో కొంతమంది కామన్ సెన్స్ లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ప్రజల మనసుల్లో ఒక ఐకాన్ లాగా తెలంగాణ తల్లి నిలపాలనే ఉద్దేశంతో ఒక పూజనీయమైన తల్లి అంటే ఒక పూజకు అర్హత గల తల్లి.
అర్హత ఉండాలి.
అయితే ప్రజల రక్తంలో శతాబ్దాల నుండి జీర్ణమైపోయింది ఏంటంటే ఒక దేవతా రూపం,
దేవత రూపం. అవును.
కాబట్టి ప్రజల సెంటిమెంట్ను తెలంగాణ దిక్కు జోడించడానికి తెలంగాణ తల్లిని మనం క్రియేట్ చేసాం. కిరీటం పెట్టినంత మాత్రాన ఆమె స్థాయి పెంచినట్టు తగ్గించినట్టు కాదు కదా. ఇప్పుడు నువ్వు ఆ కిరీటం లేకుండా తెలంగాణ తల్లిని చూపెడితే ఎట్లుంటుంది? అది పాలకుర్తి ఐలమ్మ ఉన్నట్టు ఉంటుంది. అట్లా కాదు కదా. ఒక దైవ దైవభక్తి ఎట్లా ఉంటుందో తల్లి పట్ల ఆరాధనా భావం అట్లా ఉండాలి.
ఉండాలి.
కాబట్టి అది ఆలోచనల్లో వీళ్ళ తప్పది. రెండవది, సపోజ్ బతుకమ్మ ఉంది, బతుకమ్మ చూస్తే కవిత గుర్తు వస్తుంది, నేను బతుకమ్మ పెట్టనంటే ఎట్లా?
బతుకమ్మ మా బతుకమ్మ ముందు పుట్టిందా, కవిత ముందు పుట్టిందా? ఇదేంది
కవిత ఏం చేసిందంటే బతుకమ్మను ఒక ప్రతీకలాగా, ఉద్యమ ప్రతీకలాగా మార్చింది.
తీసుకుపోయింది. అవును, ఎప్పటి నుంచో ఉంది.
బతుకమ్మ ఎప్పటి నుంచో ఉంది, ఆ ఉద్యమ ప్రతీకలాగా ఆమె వాడుకున్నది.
అదొక సాంస్కృతిక ఉద్యమం అది.
సాంస్కృతిక ఉద్యమంలో అది ఒక ప్రతీక.
అవును, ప్రతీక.
కాబట్టి నేను బతుకమ్మను తీసేస్తా, ఇదివరకు టీజీ అనుకున్నాము, టీఎస్ అని పెట్టిండు అంటే ఒకసారి ఎస్టాబ్లిష్ అయింది టీఎస్ అనేది. ఇవాళ దేశంలో ఏ ప్రాంతానికి మన బండ్లు పోయినా కూడా టీఎస్ అని కనబడతాయి, తెలంగాణ టీఎస్ అని కనబడతాయి.
తెలంగాణ స్టేట్
ఎక్కువ టీఎస్ అని ఎక్కడ రాస్తాం? ఈ బండ్ల మీదనే కదా రాసేది.
బండ్ల మీదనే రాసేది.
ఒకసారి ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ టీజీ అని ఎందుకు అవసరమా? ఎస్టాబ్లిష్ అయిన వాటిని మార్చాల్సిన అవసరం ఏముంది?
అంటే బేసిక్గా సోషల్ మీడియాలో ఉన్న చర్చ ఏంటంటే మార్పు మార్పు అంటే ఉన్నాడు అది మార్చి పని చేసేయండి వేరే.
అసలు మార్చాల్సింది వేరు. ప్రజల ప్రజల పేదరికాన్ని పోగొట్టాలి. కేసీఆర్ ఏవైతే చేయలేకపోయిండో ఆ లోపాలను పూరించాలి, ఇంకా బాగా చేయాలి. కేసీఆర్ పాలన కంటే అద్భుతంగా ఉండాలి.
ఓకే.
ఏ ఇవన్నీ మార్చి నేను ఏదో ఇంటి ముందర కంచెలు బద్దలు కొట్టినా ఒక మాట, నువ్వు ప్రగతి భవన్లో కంచెలు బద్దలు కొడితివి, ఏం ఒరిగింది ప్రజలకు?
ఏమైంది?
ఇప్పుడు అప్పుడేమో ఆయన ఆ కంచె పెట్టింది కూడా ఆయన కాదు, కిరణ్ కుమార్ రెడ్డి.
కాంగ్రెస్ గవర్నమెంట్
తెలంగాణ ఉద్యమం వల్ల ప్రతి ఒక్కరూ ఊరేగింపుగా వచ్చి ధర్నాలు చేసి లోపలికి వెళ్ళిపోతే ఆ కంట్రోల్ చేయడం కష్టమైద్దని ఆనాటి డీజీపీ దినేష్ రెడ్డి మరి ఇంకెవరో వాళ్ళు ఇచ్చిన సూచన మేరకు ఆనాటి ముఖ్యమంత్రి పెట్టిండు.
పడతారు తక్కువ అని చెప్పేసి. అవును.
అది కేసీఆర్ గారు దాన్ని కంటిన్యూ చేసిండ్రు, ఒక ప్రొటెక్షన్ కోసం దాన్ని పెట్టిండ్లని అనుకోవాలి. ఇప్పుడు ప్రగతి భవన్ కంచెను తీసేసినంత మాత్రాన ప్రజలకు ఒరిగింది ఏంది? ఆ రోజేమో ఆయన రానియలేదని చెప్పి ప్రజలు రాలే, ఇలా వచ్చినా ఉపయోగం లేదని ప్రజలు వస్తలేరు.
లేదా వస్తలేరు. మొన్న లాస్ట్ మొన్న మంగళవారం రోజు పోతే ఎవరు లేరంటారు అసలు.
ఎందుకుంటారు? ఫస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి ఆడ కూర్చున్నది ఎన్ని రోజులు? ఒక్కటే రోజు, గంట, ఒక గంట.
ఒక్కటే రోజు గంట. అవును.
తర్వాత ఒక వారం రోజులు, రెండు వారాలు కొద్దిమంది మంత్రులు అప్పుడప్పుడు పోయి రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరు సాక్షాత్తు సీతక్కు ఉంటుంది, భట్టి విక్రమార్క ఉంటాడు. ఒక ఎస్సీ మంత్రి, ఒక ఎస్టీ మంత్రి, ఎస్సీ మంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా. కనీసం వాళ్ళని కలవడానికి కూడా ఎవరు రావట్లేదు అని అంటే ఈయన కంచెలు బద్దలు కొట్టి చేసింది ఏమున్నది అంటే ఇది పబ్లిసిటీ స్టంట్ తప్ప ఇది గుడ్ బిగినింగ్ కాదు.
ఉపయోగం ఏముంది ఇక? అంతే.
ఇప్పటికైనా పోయింది లేదు. ఆయన ఐదేళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటే భాష మార్చుకోవాలి. నిజంగా ఆయన ఏ మార్పు కావాలని ఆ రోజు ఎలక్షన్లలో చెప్పాడో ఆ మార్పు కోసం పనులు మొదలు పెట్టాలి.
నా ప్రభుత్వాన్ని
ప్రతి ప్రతిపక్షాన్ని గౌరవంగా చూడాలి. అసెంబ్లీని వాళ్ళ రాజకీయ క్రీడ కోసం వాడుకోవద్దు.
అవును
ప్రజల యొక్క ప్రజలు గెలిపించి పంపారు చట్టాల కోసం, ప్రజల కోసం పనిచేయాలి అసెంబ్లీ.
అవును.
ఒకరినొకరు గెలవడం కోసం, ఒకరిపైన ఒకరు ఆధిపత్యం కోసం కాదు. ఇవాళ గవర్నర్ ప్రసంగంలో కూడా ఆ తీవ్ర అభ్యంతరకరమైన మాటలు ఆమె చాలా మాట్లాడింది.
అవును, మాట్లాడింది.
ఎకానమీని అంతా ఇదే ఇది చేసింది అన్నట్టుగా మాట్లాడింది. బట్ కేసీఆర్ చేసిన ఆయన ఆ ఆలోచనల వల్లనే ఇవాళ నాలుగు రెట్లు మన ఆదాయం పెరిగింది.
పెరిగింది.
ఇవాళ ఒకప్పుడు నెల కనీసం ఒక మూడు నాలుగు మూడు వేల కోట్లు కూడా రాని ఆదాయాన్ని ఇవాళ పద్దెనిమిది వేల కోట్లకు పెంచాడు ఆయన Per month.
పర్ మంత్.
మొన్న పది ఈయన గవర్నమెంటే చెప్పింది కదా, పది నెలల్లో లక్ష ఎనభై వేల కోట్ల ఆదాయం గవర్నమెంట్కి వచ్చింది అని. అదివరకు పన్నెండు నెలల ఆదాయం కూడా రెండు వేల పద్నాలుగులో తెలంగాణది యాభై వేల కోట్లే కదా. మరి సంపద పెంచిండా కేసీఆర్, తగ్గించిండా?
పెరిగిందిగా.
ఆరు లక్షల కోట్ల అప్పైనంత మాత్రాన నీకు రిజల్ట్ కనబడుతుంది కదా. ఇప్పుడు ఈయన అప్పులు చేస్తున్నాడు, అరవై రోజుల్లో ఆరు వేల కోట్లు తెస్తున్నాడు.
తెస్తున్నాడు. అవును.
ఈ తెచ్చిన ఆరు వేల కోట్లు సంక్షేమ పథకాల మీద, ఆర్టీసీకి సబ్సిడీలు ఇవ్వడానికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సబ్సిడీలు ఇవ్వడానికి పెట్టినట్టయితే మరి ప్రగతి ఎట్లా, ప్రోగ్రెస్ ఎట్లా?
అంటే పునరుత్పత్తి అనేది లేదు దీంట్లో.
ఇప్పుడు అభివృద్ధి రంగాల మీద పెట్టుబడి పెట్టాలి.
అవును
తెచ్చినప్పుడు అభివృద్ధి రంగాల మీద పెడితే కేసీఆర్ చేసినట్టుగా బడ్జెట్ పెరుగుతుంది.
అవును, పెరుగుతుంది.
కానీ ఈయన ఇప్పుడు తెచ్చే అప్పంతా కూడా దీనికోసం, ఇక అంతకుమించి ఆయనకు వేరే సోర్సే లేదు.
ఫ్రీ బీజ్లకు ఇస్తున్నట్టు అనుకో. అవును అవును.
అందుకే ఈయన తొమ్మిదిన్నర ఏళ్ళలో ఆరు లక్షల కోట్ల అప్పులు తెస్తే ఈయన ఐదేళ్లలో పది లక్షల కోట్లు తెచ్చినా కూడా ఆయన హామీలన్నీ నెరవేరాయి.
తెస్తాడంటారా అంతా?
తేగలుగుతారు. ఏమున్నది ఇప్పుడు మన దగ్గర లక్ష ఎనభై వేల కోట్లు సంవత్సరానికి ఆదాయం వస్తున్నప్పుడు అప్పులు ఇచ్చే వాళ్ళు ఇస్తారు కదా.
ఇస్తారు. అవును.